హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ బంగాళదుంప కూర. రెండు రకాలుగా బంగాళదుంప కూర ఎలా చేయాలనేది చూపిస్తానండి. వెల్లిపాయ కారం వేసి ఒక రకమైన బంగాళదుంప కూర, పచ్చికారం వేసి బంగాళదుంప కూర, రెండు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. దేని టేస్ట్ దానికే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సూపర్గా ఉండే ఈ రెండు రకాల బంగాళదుంప కూరలు ఈరోజు నేను ప్రాసెస్ ఎలాగో చేసి చూపిస్తాను. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపలు తీసుకుంటున్నానండి. రెండు పచ్చికారానికి, రెండు వెల్లుల్లిపాయ కారానికి యూజ్ చేసుకుంటున్నాను. బంగాళదుంపలు శుభ్రంగా వాష్ చేసుకొని బంగాళదుంపలు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపలను మనం కుక్కర్లో వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. శుభ్రంగా వాష్ చేసుకున్న బంగాళదుంపలు కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటే బంగాళదుంపలకి సాల్ట్ పట్టి బంగాళదుంప అనేది రుచి చాలా బాగుంటుందండి. కర్రీలో ఎక్కువ వేయక్కర్లేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ చాలు. కుక్కర్ లాక్ చేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. బంగాళదుంపలు ఉడికిన తర్వాత నేను రెండు బంగాళదుంపలకి పచ్చికారం వేసి చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ చూపిస్తాను మీకోసం. ఇందులోకి రెండించుల ఎండు కొబ్బరి, రెండించుల అల్లం, ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, పచ్చిమిర్చి ఒక ఆరండి. ఇక్కడ నేను మేము తినే కారానికి తగిన విధంగా తీసుకుంటున్నాను. మీరు మీరు తినే కారానికి తగిన విధంగా తీసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. మీరు మీరు తినే రుచిని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోకూడదు. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక four tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిపప్పు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోవాలి. పోపు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో పావు స్పూను పసుపు యాడ్ చేయాలి. బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి కలుపుకోవాలి.
ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు దీన్ని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపను చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పచ్చికారం అంతా బంగాళదుంపలకి పట్టే విధంగా కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే అండి, పచ్చికారంతో చేసే బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ కారంతో చేసే బంగాళదుంప కూర ప్రాసెస్ చూపిస్తా అండి. ఇది కూడా దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మిక్సీ జార్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. అందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేసుకొని పోపు వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. పెద్ద సైజు ఆనియను పొడవుగా తరుక్కొని వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. పావు స్పూను పసుపు కూడా యాడ్ చేయాలి. మొత్తం బాగా కలిసే విధంగా తిప్పుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బాగా మొత్తం కారం కలిసే విధంగా కలుపుకొని తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపలు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తరువాత కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి కొత్తిమీర ఏమీ యాడ్ చేయట్లేదండి. చూసారు కదండి, రెండు రకాల బంగాళదుంప కూరలు ఎలా చేయాలో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చికారం టేస్ట్ పచ్చికారందే, వెల్లుల్లిపాయ కారం వేసి చేసే టేస్ట్ దాని రుచి దానిదే అండి. రెండు చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి ఖచ్చితంగా, అది మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching.